భక్త మహాశయులారా, పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి తొంభై ఎనిమిదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఘంటసాల పాట కచేరీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు విజయ డైరీ వేణు గారు. ఆయన ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్ అండ్ గాయకులు శ్రీ టి లీలా వేణుగోపాల్ గారు, విజయ డైరీ, నాగపోతురావు సెంటర్, మచిలీపట్నం. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమం శుభారంభం అవుతుంది. ఘంటసాల గారికి నివాళులు అర్పించి చక్కటి ఘంటసాల గారి గానం చేసిన అత్యద్భుతమైనటువంటి పాటలతో ఈ పాట కచేరీ కార్యక్రమం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో ప్రారంభం కానున్నటువంటి కార్యక్రమానికి అతిరథ మహారథులు ఎందరో ఇచ్చేస్తున్నారు. ఘంటసాల గారి అభిమానులంతా కూడా వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.